రేపే మనకు కార్తీక సోమవారము. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ రోజున మర్చిపోకుండా ఈ యొక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, ఖచ్చితంగా శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. గొప్ప స్థాయికి మీరు అంటే ఎదగటానికి అవకాశం ఉంటుంది. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఆ శివకేశవుల అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. కోరిన కోరికలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతాయి అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే కనుకనండి, కార్తీక మాసంలో సోమవారాలకు చాలా పవిత్రత ఉంటుంది, చాలా శక్తివంతమైనవిగా పరిగణిస్తారు. ఈ రోజున ఏంటంటే కనుక చక్కగా శివుణ్ణి పూజిస్తూ ఉంటారు, శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఈ రోజు ఉపవాసం ఉంటూ శివుణ్ణి పూజించుకుంటూ, అలానే కాకుండా భక్తి శ్రద్ధలతో మన మనసంతా కూడా శివయ్యపై లగ్నం చేసుకుని మనం ఏంటంటే భక్తి భావంతో ఉంటూ ఉంటాం కదా. అంతటి పవిత్రమైన రోజున ఈ యొక్క దీపాన్ని మీరు వెలిగించితే చాలండి, మీ జీవితమే మారిపోతుందన్నమాట. ఈ దీపం వెలిగించడం వల్ల ఏంటంటే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పొచ్చు. ఈ దీపం ఏంటంటే ఆరు గంటల నుంచి మీరు పదకొండు గంటల లోపు వెలిగించుకోవచ్చు. లేదంటే కనుక ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు కూడా ఈ దీపాన్ని వెలిగిస్తే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి ఏంటంటే ఈ దీపాన్ని రేపు కార్తీక సోమవారం తిథి రోజున వెలిగించుకోండి. సకల సంపదలను చేకూర్చే దీపమే నారికేళ్ల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేళ్ల దీపం. ఈ నారికేళ్ల దీపం వెలిగించటం వల్ల ఎన్నో శుభ ఫలితాలను మనం పొందవచ్చు. జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలి అని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా మీ ఇంటికి అంటే ఎలాంటి కష్టాలు ఉన్నా సరేనండి, ఆ కష్టాలన్నీ కూడా గట్టెక్కాలంటే ఈ నారికేళ్ల దీపమే చక్కగా మనకు ఉపయోగపడుతుంది. కుటుంబ సభ్యులు అంటే కుటుంబ సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, డబ్బు సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరేనండి ఒకే ఒక పరిష్కారం ఈ నారికేళ్ల దీపం అన్నమాట. కాబట్టి ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగించి చూడండి, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. నారికేళ్ల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ సమయాలలో అంటే వెలిగించాలి, ఏ రోజుల్లో వెలిగించాలి, పాటించవలసిన నియమాలేంటి, ఇది వెలిగించటం వల్ల మనకేం జరుగుతుంది అనేది ఏంటంటే ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవతలకే దేవుడైన ఆ పరమశివుడికి మూడు కన్నులు ఉంటాయి. అలానే కాకుండా కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి పరమశి అంటే పరమేశ్వరుడికి అలాగే కొబ్బరికాయకు చాలా అనుబంధం ఉంటుందట. కొబ్బరికాయతో అంటే కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తూ ఉంటారు. సంపదకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం అన్నమాట. ముక్కోటి దేవతలు కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఎంతో ప్రీతికరమైనదిగా కాబట్టి మనం ఏంటంటేనండి, మనం పూజ అంటే పూజలు చేసేటప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవుడికి కొబ్బరికాయను కొడుతూ ఉంటాము. కాబట్టి ఇంతటి అంటే పవిత్రమైన ఈ కొబ్బరికాయ దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి, అఖండ రాజయోగం కలుగుతుంది. నారికేళ్ల దీపాన్ని సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మనము కోటి అంటే పాపాల నుంచి మనం బయటపడగలుగుతాము. అన్ని దీపాల కంటే కూడా ఈ నారికేళ్ల దీపం చాలా శ్రేయస్కరమైనది అని మనకు శాస్త్రం చెబుతుంది. శివుడికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరేనండి ఖచ్చితంగా ఏంటంటే నెల రోజుల్లో తీరిపోతుంది. మీ ఇంటిపై అంటే శివానుగ్రహం లభిస్తుందని చెప్పొచ్చు. అంతటి శక్తిని ఈ నారికేళ్ల దీపం ఇస్తుందన్నమాట. ఈ నారికేళ్ల దీపాన్ని వెలిగించటం వల్ల మనకు అద్భుతం జరుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. మనకు ఈ కార్తీక మాసంలో వచ్చే ఒక సోమవారం రోజున స్త్రీలు అంటే శుచిగా తలస్నానము చేసేసి ఇంటిని మొత్తం అంటే శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీటితో చల్లుకొని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా స్త్రీలు పూజ చేసేటప్పుడు నిండు ముత్తైదులాగా అంటే తయారవ్వాలి. చేతులకు నిండుగా గాజులు వేసుకొని నుదుటిన అంటే కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని చీర కట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించుకోవాలి. ముందుగా మీ పూజ గదిలో ఏంటంటే పూజ పటాలను శుభ్రం చేసుకోవాలి. శివపార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తుడిచేసి ఆ తర్వాత శివపార్వతుల పటానికి గంధం బొట్టు పెట్టి ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కనుకనండి మన పూజ గదిలో ఉండే శివుని పటానికి కుంకుమ బొట్టు సమర్పించకూడదు. కేవలం గంధం బొట్టు మాత్రమే సమర్పించుకోవాలి. ఎందుకంటే ఆ పరమశివుడు ఎల్లప్పుడూ కూడా తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్ని అందించే గంధాన్ని మాత్రమే సమర్పించాలి. ఇక ఇలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి ఆ పరమశివుడికి ఇష్టమైన పుష్పాలతో ఏంటంటే కనుక శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించండి. పరమశివుడికి ఏంటంటే కనుక నిండుగా అలంకరించుకోండి. బిల్వపత్రం అంటే శివుడికి చాలా ఇష్టం కాబట్టి బిల్వపత్రాన్ని కూడా మనము అంటే సమర్పించుకోవచ్చు. నారికేల దీపాన్ని వెలిగించే రోజున మనం ఏంటంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. శివుడికి ఇష్టమైన పత్రాలను అలాగే కాకుండా పుష్పాలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. బిల్వపత్రం అందుబాటులో లేని వాళ్ళు జిల్లెడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలను కానీ శివుడికి సమర్పించుకుంటే మీకు చాలా మంచిదన్నమాట. మీకు అందుబాటులో ఉండే పుష్పాలతో శివుణ్ణి పూజించడం వల్ల మీ వ్యాపారం అంటే చాలా చక్కగా సాగుతుంది. అలానే కాకుండా గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే మీ వ్యాపారం బాగా అభివృద్ధిలోకి వస్తుంది. అలానే కాకుండా బాగా అభివృద్ధి చెందుతుంది. శంకు పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే డబ్బు సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లెడు పూలతో శివుణ్ణి పూజిస్తే ఏడు తలార ఐశ్వర్యము ఆస్తి వచ్చి పడుతుంది. వెలగపండుని శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానము లభిస్తుంది. ఈ విధంగా ఏంటంటే కనుకనండి రకరకాల పూలతో అంటే శివపార్వతులను నిండుగా అలంకరించుకోండి. శివుని పటం ఎదురుగా ఏంటంటే పద్మదళ అష్టం ముగ్గుని వెయ్యండి. ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక ప్లేట్ కానీ లేదంటే కనుక ఒక విస్తరాకు కానీ పెట్టుకోండి. స్త్రీలు ఏంటంటే కనుకనండి ఇలా ప్లేటుని పెట్టిన తర్వాత ఆ ప్లేటు పైన గంధంతో ఓం అని రాయాలి. ఇలా రాసిన తర్వాత ఆ ప్లేట్ పైన మూడు గుప్పెట్ల బియ్యాన్ని పోసేసి ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపాన్ని వెలిగించాలి. కాబట్టి ఏంటంటేనండి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయ మీద ఉన్న పీచుని తీసేయండి. శివుడికి నమస్కారం చెప్పుకొని కొబ్బరికాయను పగలగొట్టి కొబ్బరికాయలో ఉన్న నీటిని అంటే ఒక గ్లాసులో పోసుకోండి. పక్కన పెట్టుకొని మీరు అంటే కొట్టే కొబ్బరికాయను రెండు చుక్కలుగా అంటే రెండు ముక్కలుగా ఇలా ఏంటంటేనండి పగులుతుంది కదా, పగిలిన తర్వాత ఒక కొబ్బరి చిప్పను తీసుకోండి. పీచు తీసిన ఈ కొబ్బరి చిప్పను మొత్తం కూడా తీసుకొని మనం బియ్యం పోసిన ప్లేట్లు ఏంటంటే కనుక ముందుగా ఆ బియ్యంలో ఈ కొబ్బరి చిప్పని పెట్టేసి ఏంటంటే నమస్కారం చెప్పుకోండి. కొబ్బరి చిప్పకి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. ఈ కొబ్బరి చిప్పల ఏంటంటే కనుక నువ్వుల నూనెను కానీ లేదంటే కనుక మీ స్తోమతకు తగ్గట్టు ఆవునేతిని కానీ పోసుకోండి. పోసేసిన తర్వాత ఏంటంటే మీరు దీపం వెలిగించుకోండి. ఇలా వెలిగించడం వల్ల కుజదోషాలు, రాహు దోషాలు, అలానే కాకుండా శని దోషాలు కూడా పోతాయి. జాతకంలో ఉండే అన్ని దోషాలు కూడా పోవటానికి ఈ కొబ్బరి అంటే దీపం అనేది ఉపయోగపడుతుంది. దీన్ని నారికేళ్ల దీపం అంటారు. అలానే కాకుండా డబ్బు సమస్యలు, అప్పుల బాధలు తీరటానికి కూడా మంచిగా మనకేంటంటే కనుకనండి నారికేళ్ల దీపం అనేది ఉపయోగపడుతుంది. ఆవునేయితో దీపం వెలిగిస్తే మనకేంటంటే కనుక సంపద చేకూరుతుంది, ముక్కోటి దేవత అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతాము. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెతో ఏంటంటే కనుక మీరు చక్కగా దీపాన్ని వెలిగించుకోవచ్చు. రెండు ఒత్తులను ఒకటిగా కలిపేసి ఏంటంటే దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. లేదంటే కనుక ఆరు ఒత్తుల దీపాన్ని కూడా మనం వెలిగించుకోవచ్చు. అంటే ఆరు ఒత్తులు విడివిడిగా వేసేసి కూడా దీపం వెలిగించుకుంటే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏంటంటే ఈ నారికేళ్ళ దీపానికి నమస్కారం చేసుకుని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని, ఆ పరమశివుడికి అంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలగాలని మీరు నమస్కారం చేసుకోండి. అలాగే ఈ నారికేళ్ల దీపానికి పూలు అలాగే అక్షంతలను కూడా వెయ్యండి. కొబ్బరికాయను పగలగొట్టేటప్పుడు కొబ్బరి నీళ్లు అంటే వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజ గదిలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టేటప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. చివరిగా ఏంటంటే కనుకనండి ఈ నారికేళ్ల దీపానికి హారతి ఇచ్చి శివుడు అంటే శివుడికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత పూజను ముగించుకోవాలి. ప్రతి సోమవారం రోజున శివుడికి నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబంలో ఉండే అనేక రకాల కష్టాలు బాధలు తీరిపోతాయి, అద్భుతాలు జరుగుతాయి అని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి కొన్నిసార్లు దైవానుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటాం కదా, అలాంటి వాళ్లకు దేవుడి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. నారికేళ్ల దీపం ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది, చక్కటి అభివృద్ధిని అంటే చేకూరుస్తుంది, వివిధ రకాల సమస్యల నుంచి కూడా మనని బయటపడేస్తుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా దీపం పెట్టుకోండి. karthika masam మనకు పరమ పవిత్రమైన మాసం. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ మాసం karthika masam. అన్ని మాసాల కంటే కూడా కార్తీక మాసానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. కాబట్టి కార్తీక మాసంలో ఒక్క రోజైనా సరేనండి ఇలా నారికేళ్ల దీపాన్ని పెట్టాలని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. అష్ట ఐశ్వర్యాలను కలిగించి అన్ని దోషాలను తొలగించి అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసొచ్చేలాగా చేసే దీపమే ఈ నారికేళ్ల దీపము. ఆ పరమేశ్వరుడి యొక్క దయతో మన లైఫ్లో మనం ముందుకు వెళ్ళటానికి, సంపదలను చేకూర్చుకోవటానికి, అలానే కాకుండా వివిధ రకాల సమస్యల్ని పోగొట్టుకోవటానికి ఉపయోగపడుతుంది ఈ నారికేళ్ల దీపం. గుర్తుపెట్టుకోండి, ఇదేంటంటే కనుకనండి మనం దీపం ఇలా పెట్టుకుంటాం కదా, నారికేళ్ల దీపం ఏకవత్తితో వెలిగించకూడదు ఎప్పుడు కూడా. ఏకవత్తి దీపం అనేది శివం దగ్గర పెడతారు కాబట్టి ఏకవత్తితో దీపారాధన చెయ్యకూడదు. రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి ఏంటంటే మనము దీపం పెట్టుకోవచ్చు. అలా కాకపోతే ఏంటంటే కనుక ఈ యొక్క కొబ్బరి చిప్పలో మనము ఆవునేతిని కానీ నువ్వును అంటే నువ్వుల నూనెని కానీ పోసేసి ఆరు ఒత్తులను విడివిడిగా వేసేసి కూడా దీపం పెట్టుకోవాలి. కొబ్బరికాయను సరి సమానంగా పగలగొట్టండి. పగలగొట్టేటప్పుడే మంచిగా ఉండే కొబ్బరి చిప్పని అంటే తీసుకుని అందులో ఏంటంటే నీళ్ళను తీసి కొంచెం తుడిచేసి ఆ తర్వాత బియ్యంలో పెట్టి నూనెను పోసేసి ఆ తర్వాత దీపారాధన చేయండి. చేసిన చేసే ముందు ఆ కొబ్బరి చిప్పకు కుంకుమ, పసుపు, బొట్టు అనేది మంచిగా కనిపించేలాగా నిండుగా పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత ఆ ప్లేట్లోనే అండి పుష్పాలను, అలానే కాకుండా ఒక అరటి పండును నైవేద్యంగా సమర్పించుకుంటే సరిపోతుంది, మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా మన సంకల్పం చెప్పేటప్పుడు ఇలా చెప్పుకోవాలి: శివయ్య, ఈ యొక్క నారికేళ్ల దీపాన్ని నువ్వు తీసుకుని నా కష్టాన్ని తీర్చు, ఈ దీపాన్ని నువ్వు అందుకొని నా బాధని పూర్తిగా తొలగించు, నా కోరిక ఇదుందయ్యా, నా కోరిక ఇలా తీర్చు అనేసి మనం ఏంటంటేనండి చక్కగా మన తండ్రితో అడిగినట్టు మనం శివుణ్ణి అడిగితే ఖచ్చితంగా మన బాధ తీరుస్తాడు, మన కష్టాన్ని తీర్చేస్తాడు, మనకుండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఎన్నో కుటుంబాలను గట్టెక్కించిన నారికేళ్ల దీపాన్ని ఖచ్చితంగా సోమవారం పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల కొన్ని రకాల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. రాహుకేతు ప్రభావాలు పూర్తిగా పోతాయి. చండాలమైన జాతకం మంచి జాతకంగా మారిపోతుంది. గ్రహాలు నీచ స్థాయిలో ఉంటే ఒక స్థితిగతికి వచ్చేసి మీ జీవితంలో కొత్త మార్పులను మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. ఆ పరమశివుడి యొక్క దయతో ఏంటంటే ఇంకా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీకు తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి.
ఇలా దీపం పెట్టిన తర్వాత మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, దీపం కొండెక్కుతుంది కదా, కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి చిప్పని చాలామంది కూడా ఏం చెయ్యాలి, ఎక్కడ వేయాలి అంటూ ఉంటారు కదా. ఏమీ లేదండి, కొంచెం అంటే జనాలు తక్కువగా తిరిగే ప్రదేశం కావచ్చు, పారే నీళ్ళ దగ్గర కావచ్చు, ఆ కొబ్బరి చిప్పని పడేసుకోవాలి. కానీ గుర్తుపెట్టుకోండి, ఉదయం మనం పెట్టుకుంటాం కదా ఈ అంటే నారికేళ్ల దీపాన్ని, ఆ నారికేళ్ల దీపాన్ని ఏంటంటే మళ్ళీ తిరిగి సాయంత్రానికి అందులో ఒకవేళ నూనె ఉంటే అదే ఒత్తితో మళ్ళీ మనం దీపం పెట్టవచ్చు, ఏమి కాదు. అలా కూడా వెలిగించుకొని పూర్తిగా ఆ రోజంతా కూడా ఆ దీపం వెలిగేలాగా చూసుకొని మరుసటి రోజు దీపం కొండెక్కిన తర్వాత ఆ యొక్క కొబ్బరి చిప్పని దానికి పెట్టిన పుష్పాలు, అంటే మనం పెట్టుకున్నాం కదా నారికేళ్ల దీపానికి పెట్టిన పుష్పాలు, ఆ కొబ్బరి చిప్ప, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనం చక్కగా పారే నీళ్ళ దగ్గర కానీ జనావాస తక్కువగా తొక్కే అంటే తొక్కుడు ప్రదేశం కాకుండా తొక్కని ప్రదేశాలలో పడేస్తే సరిపోతుంది. ఆ బియ్యాన్ని మనం దానం చేయవచ్చు, ఏమీ కాదండి, చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఆ శివుడి అనుగ్రహంతో ఏంటంటే ఇంకా మనం లైఫ్లో ఇంకా ముందుకు వెళ్దాం, కోరికలన్నీ తీరిపోతాయి, కష్టాల నుంచి మనం బయటపడేసి అష్ట ఐశ్వర్యాలను కలిగించుకునే దీపమే ఈ దీపం. కాబట్టి ఇప్పటి వరకు మీరు పెట్టకపోతే ఇంకొకసారి ఈ ఏంటంటే సోమవారం పెట్టండి. ఈ దీపం ప్రతి సోమవారం కూడా పెట్టొచ్చు, ఏమీ కాదు, అద్భుతాలు జరుగుతాయి. మానవుడి యొక్క జీవితమే మారిపోయే దీపం ఈ దీపం. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆచరించేసి ఫలితం పొందండి, తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. ఇలాంటి తిదివార నక్షత్రం అంటే karthika masam మనకు సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి సోమవారాల్లో ఖచ్చితంగా కార్తీక సోమవారం రోజు ఈ నారికేళ్ల దీపాన్ని పెట్టుకుంటే అదృష్టము, ఐశ్వర్యము, ఎనలేని సంపద మీ సొంతమండి.